Hey guys, welcome back my channel Veg Foodies Rjy. వాళ్ళ రెసిపీ ఆరెంజ్ రైస్ అండి. ఆరెంజ్ రైస్ అంటే ఆరెంజ్తో తయారు చేస్తాను అనుకుంటారేమో, కాదండి. ఇది మిగిలిపోయిన రైస్ని ఆరెంజ్ కలర్లో కలర్ఫుల్గా ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దీనికోసం మనం ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా తరుక్కున్నవి అవి కూడా వేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు బంగాళదుంపలు, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు గ్రీన్ బీన్స్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత తర్వాత అందులో ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటా కెచప్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని తర్వాత ఒక టూ స్పూన్స్ షెజ్వాన్ సాస్ కూడా యాడ్ చేసుకొని సరిపడా ఉప్పు, ఇంకా ఒక అర స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని తర్వాత ఇందులో మనం మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం నుంచి హై ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. వెజిటేబుల్స్ అన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి మొత్తం అంతా కూడా ఆ స్పైసెస్ అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా మొత్తం రైస్లో బాగా ఈవెన్గా మొత్తం అంతా ఫామ్ అవ్వి స్పైసెస్ అన్నీ రైస్కి పట్టే విధంగా బాగా కుక్ చేసుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ పడుతుంది. బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఈ కలుపుకునే టైంలోనే కొంచెం మనకి సాల్ట్ అది సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని తర్వాత దించే ముందు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని దించేయడమేనండి. మీకు నచ్చిన కర్రీతో కానీ లేదంటే రైతాతో కానీ లేదంటే ఉత్తిగా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు. ఇది నీట్గా కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదండి, అన్నం కూడా విడివిడిగా మిగిలిన అన్నం అయినా సరే ఎంత బాగా వచ్చిందో. అందుకని వెంట వెంటనే ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Bye bye.